యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కాలములు సమయములు, కైరోస్ క్రోనోస్ అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఒక ప్రాముఖ్యమైన విషయం మీరు గుర్తించాలి. దేవుడు మనలను కాలములో ఉంచాడు. దేవుడు నిత్యత్వంలో ఉన్నాడు. అర్థమైంది కదా? దేవునికి కాలము వర్తించదు.
అనంతుడు దేవుడు. ఆయన సం ఆయన సంవత్సరాలు లేవు. ఆయన నిత్యత్వములో ఉన్నాడు. నిత్యత్వములో కాలము లేదు. ఇటర్నిటీ అంటారు. నిత్యత్వము అంటే కాలము లేదు. కాలము, టైం అనేది మనుషుల కొరకు దేవుడిచ్చింది. నిన్న, నేడు, రేపు, భూత, వర్తమాన, భవిష్యత్ కాలములు ఇవి మనిషికి చెందినవి, దేవునికి కాదు. దేవునికి కాలంతో పని లేదు. ఈ భూత, వర్తమాన, భవిష్యత్ కాలములు ఈ సృష్టిలో మనకు కనిపిస్తున్నాయి. దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆరు దినములలో సృష్టి చేశాడు. ఆరు దినముల సృష్టి. ఆ ఆరు దినముల సృష్టిలో సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, వృక్షాలను, చేపలను, జంతువులను, మనుషులను చేశాడు. ఆకాశము, భూమి ఆరు దినముల సృష్టిలో లేవు. ఆది యందు వాటిని చేశాడు. వింటున్నారా? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దానికి వెలుగు కమ్మనగా వెలుగు కలిగెను, అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయను అన్నదానికి సంబంధం లేదు. ఆ రెండు సెపరేట్ ఇన్సిడెంట్స్. ఒక దినమాయను, ఒక దినమాయను, అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమాయను, ఉదయము సాయంకాలం, సాయంకాలం ఉదయం, వన్ డే. అలాంటివి twenty four hours days, six days తీసుకున్నాడు. తీసుకుని దేవుడు ఈ క్రియేషన్ ఒక ఆర్డర్ లో తీసుకొచ్చాడు. నివాస స్థలంగా దీన్ని మారుస్తూ వచ్చాడు. అర్థమవుతుందా? కాబట్టి ఈ కాలము అప్లై అవుతుంది ఆ ఆరు దినముల సృష్టి నుంచి. ఎందుకంటే సూర్యుడు నాలుగవ దినాన ఏర్పాటు చేయబడ్డాడు. కానీ వెలుగు మొదటి దినానే ఉంది. మీరు గమనించారా లేదా? సూర్యుడు లేకుండా ఉన్న వెలుగు ఒకటి ఉన్నది ఈ లోకంలో.
ఆ వెలుగులోనే దేవుడు ఉన్నాడు. మీకు బైబిల్లో ఎగ్జాంపుల్ కావాలి అంటే లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో పరలోకము నుండి సైన్య సమూహాలు అర్ధరాత్రి వేళ పశువుల కాపరుల యొద్దకు వచ్చినప్పుడు పట్ట పగల్లాగా అయిపోయింది. మరి అక్కడ సూర్యుడు లేడు కదా. దీపాలు వెలుగు కాదు, విద్యుత్ దీపాలు కాదు, చమురు దీపాలు కాదు, లేకపోతే ఏదైనా తగలబెడుతుంటే వచ్చే వెలుగు కాదు. దేవదూతలు వచ్చినప్పుడు వెలుగు వచ్చింది. కనుక సూర్యుడు లేకుండా వెలుగున్నది. దేవుడే ఆ వెలుగు, ఆయన వెలుగై ఉన్నాడు. అలాగే ప్రకటన ఇరవై ఒకటిలో సూర్యుడు ఉండడు. నూతన భూమి నూతన ఆకాశం మీద సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, సముద్రం ఉండదు. మరి అక్కడ వెలుగెలా? మన ప్రభువే అక్కడ వెలుగై ఉండడు. తిమోతికి పౌలు గారు రాస్తూ ఆయన మాత్రమే అమరుడై తేజస్సు కలిగిన వాడై ఉన్నాడు అని రాశాడు. కనుక ఆయన తేజస్సు అంటే ఆయన వెలుగు. అలాగే రెండవ గ్రంథంలో పరలోకంలో ఉన్నటువంటి సింహాసనం మీద వెలుగు కనపడింది. That's not the sun as we are looking today. ఇవాళ మనం ఆకాశంలో చూస్తున్న మధ్యాహ్నం వచ్చే సూర్యుడు కాదు, పరలోకంలో సింహాసనం మీద ఉన్న వెలుగు. వెలుగు వేరు. ఇప్పుడు మనం చూస్తున్నది ఉందో చూశారు, సూర్యుని నుండి కలుగు వెలుగు. ఎందుకు ఇది అని అనగా, ఇది దినములు, వారములు, నెలలు, సంవత్సరాలు, అలాగే కాలములు. మనకు జల ప్రళయం తర్వాత దేవుడైన యెహోవా ఒక వాగ్దానం చేశాడు. మానవ జాతి అంతటికీ కూడా ఆయన ఒక వాగ్దానం చేశాడు. ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండు వచనం. ఆ వాగ్దానం ఏమిటో తెలుసా? భూమి నిలిచి ఉన్నంత వరకు. అంటే శాశ్వతంగా అని కాదండి, శాశ్వతంగా కాదు, భూమి నిలిచి ఉన్నంత వరకు. ఆ పదం దేవుడు వాడాడు అంటే భూమి నిలిచి ఉండని ఒక దినం వస్తోంది. భూమి నిలిచి ఉన్నంత వరకు వెదకాలము, కోతకాలము, శీతోష్ణములు, వేసవి శీతాకాలములు, రాత్రింబగళ్ళు ఉండక మానవని తన హృదయములో అనుకొనెను. తన హృదయములో అనుకొనెను. Yes, God has decided in his heart. చూడండి, వెదకాలం అంటే వెదజల్లేవి విత్తనాలు వేసే కాలం, కోతకాలము అంటే పంట కోసే కాలం.
శీతోష్ణములు అంటే వేసవి, శీతాకాలం, వర్షాకాలం, రాత్రులు పగళ్ళు ఖచ్చితంగా ఉంటాయి అని అనుకున్నాడు. That is time. దాన్నే మనం సంవత్సరంలో వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం. అలాగే అదే సంవత్సరంలో ఆ వెదకాలం, ఆ విత్తనాలు చల్లే కాలం, పంట కోసే కాలం, పగలు రాత్రి, వారములు, మాసములు, సంవత్సరములు, ఇవి కౌంట్ అవుతాయి. ఎప్పటి నుంచి ఎప్పటికి? ఆరు దినముల సృష్టి నుండి సృష్టిలో కాలాంతము వరకు. కాలాంతము అనగా సూర్యుడు తొలగిపోయే వరకు అని అర్థం. అంటే ఆదికాండం ఒకటి ఒకటి నుంచి ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం వరకు అని అర్థం. ఆ మధ్య పీరియడ్ లోనే ఈ టైం అనేది ఉంటుంది. ఆ తర్వాత టైం క్యాలిక్యులేట్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అనే ఆ గంటలు, నిమిషాలు, సెకండ్లు, డేస్ అవన్నీ కూడా ఉండవు. ఒకటే కాలం ఉంటుంది, ఒకటే కాలం, అదే నిత్యత్వం. కనుక God has given the time to the people. మనుషులకు ఇచ్చాడు కాలాన్ని. అయితే దాన్ని తన కంట్రోల్లో ఉంచుకున్నాడంట రెండింటిని రెండింటిని ఒకటి కాలములు, రెండు సమయం. కాలములు అంటే ఏంటి? సమయములు అంటే ఏంటి? కాలములు అంటే సీజన్స్ అండ్ టైమ్స్ అన్నాడు ఇంగ్లీష్ బైబిల్లో. తెలుగు బైబిల్లో కాలములు సమయములు అన్నాడు. ఇంగ్లీష్ బైబిల్లో సీజన్స్ అండ్ టైమ్స్ అన్నాడు. గ్రీక్ బైబిల్లోకి వచ్చేటప్పటికి కెయిరోస్, క్రోనోస్ అన్నాడు. అర్థమవుతుందా? కెయిరోస్, క్రోనోస్ అన్నాడు. నేను చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుతున్నాను. క్రోనోస్, సిహెచ్ఆర్ఓ ఎన్ఓఎస్, క్రోనోస్. క్రోనోస్ అంటే ఏమిటి? క్రోనాలజీ అంటారు కదా. క్రోనలాజికల్ అనే పదాలు మీరు ఇదే ఉంటాయి. అంటే as per year base, according to the year base. Chronology అంటే క్యాలెండర్ బేస్. క్రోనాలజీ అంటే క్లాక్ అండ్ క్యాలెండర్ బేస్. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. క్రోనోస్ అంటే క్యాలెండర్ అండ్ క్లాక్ బేస్డ్.
Twenty four hours, one day, one week, one month, one year, ఇదన్నమాట. ఇది గంటలు. ఇవి కైరోస్ అంటే అర్థం ఏంటంటే ఆపర్చునిటీస్, ఇన్సిడెంట్స్, సీజన్స్. అదే ఇంగ్లీష్ బైబిల్లో చెప్పారు కదా, సీజన్స్ అంటే seasons, movements like harvest festival, కోత పండుగ. కాలాన్ని సమయాన్ని మీరు గమనించండి. వెదకాలము కోతకాలము ఏమో సీజన్స్, వేసవకాలం, శీతాకాలం, వర్షాకాలం సీజన్స్. మనకి బైబిల్లో ఆదికాండ మొదటి అధ్యాయంలో ఇచ్చింది టైమ్స్. ఆరు దినాల సృష్టి, ఏడో రోజున విశ్రాంతి, వారం, మళ్ళా వారం స్టార్ట్ అవుతుంది, మళ్ళా వారం ఎండ్ అవుతుంది, మళ్ళీ వారం స్టార్ట్ అవుతుంది. అలా నెల ప్రారంభం అవుతుంది, నెల ఎండ్ అవుతుంది. అమావాస్య, ప్రతి నెల అమావాస్య వస్తుంది కదా, పౌర్ణమి వస్తుంది, అది ఫుల్ మూన్ డే వస్తుంది. కనుక ఇట్లా మనం చూస్తున్నప్పుడు దేవుడు కాలాన్ని సమయాన్ని తన స్వాధీనాన్ని ఉంచుకున్నాడు. ఎవరైనా టైం మేనేజ్ చేస్తున్నాం అని అంటే it's a wrong statement. We cannot manage the time, but we will manage our self according to the times. అయితే ఇక్కడ నేను ఒక ప్రధాన వ్యత్యాసం మీకు చెప్పబోతున్నాను. అదేమిటంటే, ఈ లోకం సమయాన్ని చూచే విధానం, మనం సమయాన్ని చూచే విధానం, biblical pattern of time management, secular pattern of time management. Secular pattern of time management based on chronos. జాగ్రత్తగా వినండి యవన బిడ్డలు, జాగ్రత్తగా వినండి, చాలా ఇంపార్టెంట్, ఎక్కడ దొరకదు, మంచి ఆలోచన చెప్పు. సెక్యులర్ వరల్డ్ లో ఒక కుర్రవాడి యొక్క వయసు లెక్కేస్తారు. అబ్బాయి నువ్వు మూడు సంవత్సరాలు డిగ్రీ చదవాలి, రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదవాలి, ఒక సంవత్సరం టెన్త్ క్లాస్ చదవాలి, రెండు సంవత్సరాలు పీజీ చదవాలి, మూడు సంవత్సరాలు పిహెచ్డి చదవాలి, ఆ తర్వాత రీసెర్చ్ చేయాలి. ఇవి chronological calendar based, clock based.
ఈ టైం ఇట్లా యూజ్ చేసుకోవాలి, ఈ అవర్స్ ఇట్లా యూజ్ చేసుకోవాలి. Early morning four o'clock లెగాలి, ఎర్లీగా బెడ్కి వెళ్ళాలి, ten o'clock nine o'clock పడుకోవడానికి వెళ్ళిపోవాలి, వన్ ఓ క్లాక్ లంచ్కి వెళ్ళాలి, మార్నింగ్ ఈ టైంలో ఒక స్పోర్ట్స్కి వెళ్ళాలి, లేకపోతే ప్లే గ్రౌండ్కి వెళ్ళాలి. The secular world talks about chronos, but the biblical world depends upon the kairos. ఇది నైన్టీ నైన్ పర్సెంట్ క్రిస్టియన్స్ తెలియదు. మన మోటివేషనల్ స్పీకర్స్ ఏం చెప్తూ ఉంటారంటే, మన సమయాన్ని మన కాలాన్ని అంతటిని ఉపయోగించుకుని మనల్ని మనం అభివృద్ధి చేసుకుందాము, all the solutions are in us అని చెప్పుకొచ్చేస్తారు. అందుకని అంటారు, నిన్ను నువ్వు నమ్ముకో, నీ శక్తిని నమ్ముకో. అర్థమవుతుంది? సెక్యులర్ వరల్డ్, సాధారణమైన ప్రపంచం, లోకపరంగా ఏమంటారంటే, నీలో చాలా శక్తియుక్తులు ఉన్నాయి, నీ బ్రెయిన్ అల్టిమేట్ అన్ని చెప్తారు. నువ్వు బాగా ప్రిపేర్ అయిపో, నువ్వు బాగా స్కిల్ అయిపో, స్కిల్డ్ వర్కర్ అయిపో, ఇవన్నీ చెప్తారు. బట్ the Bible says, ఏం చెప్తుంది? బైబిల్ విజ్డమ్ గురించి మాట్లాడుతున్నది ఒకటి ఉంటే, వరల్డ్ విజ్డమ్ గురించి మాట్లాడుతుంది ఇంకోటి. బైబిల్ చెప్పి విజ్డమ్ గురించి చెప్పినప్పుడు ఫియర్ ఇన్ the lord, దేవుడు, దేవుని వాక్యము, దేవునికి లోబడుట, దేవుని శక్తితో ఈ లోకంలో జీవించుట, దేవుని కొరకు జీవించుట, దేవుని ఉద్దేశాలు నెరవేర్చుట, ఇది బైబిల్ ప్యాటర్న్. సెక్యులర్ వాళ్ళు అంటుంది, నీ కలలు సాకారం చేసుకో, నీ దర్శనం ఏంటో తెలుసుకో, నువ్వు ఒక పర్పస్ క్రియేట్ చేసుకో, ఒక ఒక choose purpose in your life, దానిని అటైన్ చేయడానికి గోల్స్ పెట్టు, వాటిని అటైన్ చేయడానికి టైం స్పెండ్ చేయి, ఈ గోల్స్ స్మార్ట్ ఉండాలి, నువ్వు స్వాట్ థియరీ చదవాలి, ఇవన్నీ కూడా చెప్తారు సెక్యులర్ వాళ్ళు. మరి ఇవేమి చెప్పలేదు బైబిల్. బైబిల్లో ఏమంటా అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు, రైట్? ఈ ప్యాటర్న్ ఎక్స్ప్లెనేషన్ వేరండి అసలు. ఇవాళ సేవకులు దీన్ని టీచ్ చేయాలి సంఘాలు. Every Christian is different from a secular personality.
Christian thinking is different from a secular personal personality thinking. చాలా వ్యత్యాసం. లోకం ఆలోచన, మన ఆలోచన. మన ఆలోచన we are predestined. మనము ఏ సత్క్రియలు చేయవలెనని దేవుడు ముందుగా మన నిమిత్తము నిర్ణయించెనో వాటిని చేయటానికి మనం పిలువబడ్డాం, పంపబడ్డాం అని నమ్ముతాం. వాటిని మనం చేసేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మన శరీరంపై, మన మనసుపై, మన సమస్తంపై ఆయన కంట్రోల్ తీసుకుంటాడని నమ్ముతాం. ఇది ఈ మైండ్ సెట్ అసలు అర్థమే కాదు సెక్యులర్ పీపుల్ కి. అదేంట్రా దేవుడు చేయటం ఏమిటి, మనం కాకపోవటం ఏంటి? అసలు మేజర్ కాన్ఫ్లిక్ట్ ఎక్కడ వచ్చిందంటే, నీ చిత్తము నా చిత్తం కాదు ప్రభు, నీ చిత్తము సిద్ధించును గాక. That is the biblical pattern of life. అయితే సెక్యులర్ వరల్డ్ ఏంటంటే నీ చిత్తం సిద్ధించును గాక. Your dreams must be fulfilled. Your passion must be fulfilled. That's the aim and the goal of a secular world. అందుకనే వాళ్ళ అల్టిమేట్ లెవెల్ ఆఫ్ సెటిల్మెంట్ ఎక్కడ వరకు ఉంటుందంటే ఈ భూమి వరకు ఆలోచిస్తారు. ప్రపంచంలో ధనవంతులైన ఎలన్ మస్క్ తో సహా మీరు తీసుకోండి, he can think of Mars up to the level. దాని మించి వెళ్ళలేడు. అర్థమవుతుందా? చంద్రుడి మీదకి వెళ్ళటం, లేకపోతే మార్స్ మీదకి వెళ్ళటం, ఎంతవరకు ఆలోచన ఉంటుంది. పరలోకానికి వెళ్ళటానికి కూర్చున్న ఆలోచన ఒక secular man cannot think even. He won't even believe it. నమ్మడం. భూమి మీద సంపాదిస్తాడు, కావాలంటే చంద్రుడి మీదకి వెళ్దాం అంటాడు, లేదంటే మార్స్ మీదకి వెళ్దాం అంతా తప్ప మోర్ దాన్ that thing చేయలేడు. లైఫ్ ఆఫ్టర్ డెత్ ఒక సెక్యులర్ పర్సనాలిటీ ఈవెన్ ఎక్స్పెక్ట్ చేయలేడు. The life is limited to the physical death అనే నమ్ముతాడు. అందుకనే లోకము యొక్క సమయము, దాని యొక్క విధానము, దాని పనితీరు, దాన్ని వినియోగించుకునే పద్ధతి సమస్తం వేరు. అయితే మనం చూస్తుంది ఏంటంటే ఆ దేవుని చిత్తములో దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి కార్యములు నిర్వర్తించడానికి వచ్చాం. Please note this, దయచేసి గుర్తించండి. బాప్తిస్మమిచ్చి యోహాను థర్టీయత్ ఇయర్ శిరచ్ఛేదనం చేసి చంపబడ్డాడు.
ఆయన ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ పుట్టాడు. యేసు ప్రభు కంటే ఆరు నెలలు పెద్దవాడు అంతే. అలాంటి బాప్తిస్మం ఇచ్చి యోహాను తన యొక్క లైఫ్ లో థర్టీ ఇయర్స్ లో తను చేసింది ఏంటి? అరణ్యంలో ఉండి యేసుక్రీస్తు ప్రభు ఇంట్రడ్యూస్ చేశాడు. That is the purpose of the life of John the Baptist in the sight of God. It was happened and fulfilled. వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు ప్రభు ముప్పై మూడున్నర సంవత్సరాలు చనిపోయాడు. అర్థమవుతుందా? అపోస్టల్స్ చంపబడ్డారు, murder. They fulfilled the plan of God. కనుక moments, seasons, opportunities based, not controlled by anyone. Kairos cannot be controlled by anyone. మనుషుల చేత మ్యానిపులేట్ చేయబడదు, కంట్రోల్ చేయబడదు kairos. It's a divine time table and planning. We are here to complete the divine planning and his time table. Please understand. అందుకనే క్రైస్తవుడు క్రైస్తవుడు తన జీవితంలో గుర్తించాల్సింది ఏమిటంటే, ఎఫెసీ పత్రిక చాలా తేటగా చెప్తారు. ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు జ్ఞానుల వలె నడుచుకుంటకు జాగ్రత్తగా చూసుకోండి అన్నప్పుడు, not the chronology, not the chronos, not the calendar based, not the clock based. Then what? మరేంటి? అవకాశం, seasons. Work according to the seasons, work according to the opportunities in the society. అందుకే యేసుక్రీస్తు ప్రభు సేవకు ఎప్పుడు వచ్చాడో తెలుసా? యోహాను చెరపట్టబడెనని యేసు వినినప్పుడు. That is the time and the opportunity. That is the time to be reacted. So ఆ సీజన్, ఆ ఇన్సిడెంట్ తోటి ఆయన సేవలోకి వచ్చాడు. చూడండి, పస్కా రోజు చనిపోయాడు, పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకొస్తు పండుగ నాడు దిగి వచ్చాడు. The Bible follows the kairos. God organizes the kairos. Chronos are common in the world.
ప్రపంచం క్యాలెండర్ మీద, క్లాక్ మీద ఆధారపడుతుంది. క్రైస్తవుడు దేవుని మీద, దేవుని ప్రణాళిక మీద ఆధారపడుతుంది. అందుకనే ఒక భక్తుడు సర్ఫింగ్ అనే గేమ్ గురించి, సర్ఫింగ్ అంటే సముద్రం మీద అలలు, అలల మీద ఆడే ఆట సర్ఫింగ్ ఆట గేమ్ అంటారు. అలల మీద అలాగ పైన ఆ వాళ్ళు సముద్రంలో పైకి కిందకి దోణి, చిన్న దోణితో కాలు మీద కాలు పెట్టుకుని పైకి కిందకి వెళ్తున్నా, that's called surfing game. వీలైతే ఈ మాట చెప్పినప్పుడు నేను ఆ వీడియో ఏమని చెప్తాను. సర్ఫింగ్ గేమ్ అంటే దీన్ని సర్ఫింగ్ అంటే మీకు అర్థం. అలలు మనం క్రియేట్ చేయలేం, ఆ సర్ఫింగ్ యూజ్ చేసుకుని మనం ఆట ఆడగలం. కానీ దేవుడు ఇచ్చిన పరిస్థితులు, కండిషన్స్ బట్టి మన మినిస్ట్రీస్ కూడా turn, not based on clock and calendar. అందుకనే నువ్వు ఎంతకాలం బతికావు అనేది ఇష్యూ కాదు, నువ్వు ఎలా బతికావు అనేదే బైబిల్ ఇష్యూ. నేను ముగిస్తున్నాను. ఈ ప్రసంగం మీకు అర్థమైంది. మీ లైఫ్ ఈ రోజు నుంచి వేరే ఉంటుంది. Depend upon kairos of God, not the chronos. కనుక మేము సమయమును పోనీకంటే ఆపర్చునిటీ, సీజన్స్ పోనీ. Plan according to that, how God has given the time to us. అది అర్థం చేసుకుని దాని ప్రకారం మనం ఉండాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించుగాక.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.